Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ AP రాష్ట్ర ప్రభుత్వం ఉగాది నుంచి శుభవార్తను తెచ్చిందండి. ఈరోజు వెలగపూడిలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే P4 పథకాన్ని అయితే స్టార్ట్ చేశారండి. ఈ యొక్క P4 పథకం ద్వారా లబ్ధిదారులకు ఏమేమి పంపిణీ చేయబోతున్నారు, అసలు ఏమేమి పంపిణీ చేస్తారు, ఇందులో ఎంతమంది అర్హులు ఉన్నారు, అదేవిధంగా మేము అర్హులా కాదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇలాంటి పూర్తి డీటెయిల్స్ అయితే వీడియో అయితే ఉండబోతుందండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, అదేవిధంగా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుందండి. రేపు వెలగపూడిలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే P4 పథకాన్ని అయితే ప్రారంభించారండి. గత ప్రభుత్వం చూసుకుంటే సీఎం జగన్ గారు అయితే అప్పుడు మనకు సచివాలయ వ్యవస్థ అయితే తీసుకొచ్చారండి. అదే మాదిరిగా ఇది కూడా P4 పథకాన్ని అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకొచ్చిన ఆలోచన అండి P4 పథకం అనేది. దీంట్లో ఈ యొక్క పథకాల ప్రధాన ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ టు ప్రైవేట్ పార్టిసిపేట్ పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ యొక్క P4 పథకాలు అయితే తీసుకొచ్చారండి. ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే అట్టడుగున ఉన్న పేదవారు ఉంటారో వారికి ఎవరైతే బాగా అగ్రవర్ణ ధనికులు ఉంటారో సో అలాంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కనుక ఎక్కువ ఎవరైతే బాగా అగ్రవర్ణ ధనికులు ఉంటారో సో అలాంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కనుక ఎక్కువ డబ్బు సంపాదించిన ఉన్నవాళ్ళు కావచ్చు, అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ సాయం చేస్తారండి. ప్రభుత్వం జస్ట్ ఏంటంటే వీళ్ళందరికీ వారధి కింద ఉంటుంది, అంటే జస్ట్ ఒక వంతెన కింద ఉంటుంది. అంటే ఇక్కడ ప్రైవేట్ పర్సన్స్ ఎవరైతే డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏమైనా సాయం చేస్తే కనుక ఆ సాయాన్ని ఏ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఉపయోగించుకోకుండా ప్రతి రూపాయిని కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రూపాయిని ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బులు కావచ్చు, లేదంటే కనుక వాళ్ళు ఇచ్చినటువంటి రూపాయి ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బులు కావచ్చు, లేదంటే కనుక వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళు ఏదైతే కొనిస్తారో లేదంటే కనుక డబ్బు ఇస్తారో లేకపోతే వస్తు రూపంలో ఇస్తారో తెలియదు, ఏ రకంగా వాళ్ళు ఇస్తారో లేదా ఉద్యోగాలు ఇస్తారో తెలియదు. కానీ ఇక్కడ P4 పథకంలో ఎవరైతే ఎలిజిబిలిటీ లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే అట్టడుగునున్న పేదవాళ్ళు ఉన్నారో అలాంటి వారందరికీ కూడా ఈ ఈ యొక్క P4 పథకం ద్వారా డబ్బు ఉన్నవారు, సంపన్నులు వీరికైతే ఇక్కడ సాయం చేయబోతున్నారండి. ఏ రకంగా సాయం చేయబోతున్నారు అంటే P4 పథకం ద్వారా సాయం చేయబోతున్నారు. అందుకే పబ్లిక్ టు ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి ఈ యొక్క పథకానికి పేరు కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పెట్టారు. అయితే ఆయన ఆలోచన అయితే చాలా పెద్ద అని చెప్పేసి ఇప్పటికే చాలామంది మెచ్చుకుంటున్నారు. కాకపోతే ఒక పథకం సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేది ఇంకా ప్రజలకు అర్థం కాలేదని, ఏ రకంగా ప్రజలకు అర్థం అవుతుందని చాలామంది కూడా ఇక్కడ చాలామంది చెప్తున్నారు. చాలామంది యూట్యూబ్లో కూడా చెప్తున్నారు. అయితే ఈ యొక్క పథకం అనేది రేపు అనేది కూడా వెలగపూడిలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసిన తర్వాత ఈ యొక్క పథకం గురించి రేపు సీఎం గారే డైరెక్ట్ అయితే చెప్పబోతున్నారండి, ప్రసంగించబోతున్నారు. ఏ రకంగా లబ్ధిదారులకు లబ్ధి చేకూరుస్తారు అనేది చెప్పబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క పథకం ద్వారా మనకి ఎవరైతే ప్రజలు ఉంటారో, అంటే అట్టడుగున ఉన్న ప్రజలు ఉంటారో వారికైతే లబ్ధి చేకూరుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ నిన్న ఒక మీటింగ్ అయితే అయిందండి. సీఎం గారు అయితే పెట్టారు. ఆల్రెడీ ఉగాది నాడు ఈ యొక్క పథకం స్టార్ట్ చేశారండి. రేపటి నుంచి ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఇంప్లిమెంటేషన్ అయితే జరుగుతూ ఉంటుందండి. అంటే ఒకసారి ఇస్తారండి, రేపు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క పథకం రేపటి నుంచి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో సో వాళ్ళకైతే కౌంట్ స్టార్ట్ అవుతుందండి. అంటే అందరికీ కూడా సాయం అనేది అవుతుందండి. అంటే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంపన్నులు చేయాలండి. అంటే ఎవరైతే కటిక పేదరికంలో ఉంటారో వాళ్ళని సంపన్నుల కింద తీర్చిదిద్దాలి. అంటే కొంచెం ఆ మిడిల్ స్టేజ్లోకి కానీ లేదంటే కనుక ఓ మాదిరిగా అన్నా తీసుకొచ్చే ఉద్దేశంతో ఇక్కడైతే ఈ యొక్క పథకానికి తీసుకొచ్చారు. అంటే ఇక్కడ సర్వే అనేది P4 survey అనేది ప్రతి జిల్లాలో కూడా చేసి అయితే ఉన్నారు. జిల్లాలో ఎంతమంది సెలెక్ట్ చేశారు అనుకున్నారు, చాలా తక్కువ మందిని అయితే సెలెక్ట్ చేశారండి. ఓవరాల్గా మన AP మొత్తం కూడా సర్వే చేసిన తర్వాత దీంట్లో ఎంతమందికి ఈ యొక్క P4 పథకం ద్వారా లబ్ధి పొందారు అనేది చూసుకుంటే కనుక కేవలం 10,000 మంది మాత్రమే లబ్ధి అయితే పొందుతున్నారండి. ఎందుకంటే చాలా వరకు ఈ P4 పథకంలో ఉన్నటువంటి ఈ క్వశ్చన్స్ అయితే ఆ రకంగా ఉన్నాయి. ఎందుకంటే ప్రధాన క్వశ్చన్స్ ఒకటి చెప్పామంటే ఎవరైతే అర్బన్ ఏరియాలో సొంత ఇల్లులు కలిగి ఉంటారో, లేదంటే కనుక ప్రభుత్వం చేత ఆల్రెడీ స్థలం పొంది ఉన్నారో, ప్రభుత్వం ఇచ్చిన స్థలం కూడా అండి, ఇట్లా ఎవరైనా స్థలం ఉండి ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్ అయితే ఇన్ఎలిజిబుల్ అయితే అవుతారండి. దీంతో పాటే మీ ఇంట్లో ఏ ఫ్రిడ్జ్, అదేవిధంగా మీ ఇంటికి కుళాయి కనెక్షన్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, ఇక LPG gas cylinder ఇలాగా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ స్కీమ్ నుంచి మనల్ని అయితే దూరం అయితే చేసే విధిగా ఉన్నాయండి. కాబట్టి ఈ యొక్క P4 పథకంలో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కూడా లేని ఎవరైతే పేదవారు కటిక పేదరికంలో ఉంటారో, అంటే వాళ్ళకి ఇల్లు కూడా లేకోకుండా ఉండడానికి అద్దింట్లో ఉంటూ ఇక ఏ ఆధారం లేకుండా ఉంటారో, ఆ కటిక పేదరికం ఉంటారో, బిలో పావర్టీ లైన్ కన్నా చాలా తక్కువగా చెప్పాలంటే ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క P4 పథకాన్ని అయితే ఇస్తున్నారండి. అయితే ఈ యొక్క P4 పథకం ద్వారా కేవలం 10,000 మందికి మాత్రమే ఫస్ట్ అయితే బెనిఫిట్స్ అయితే రాబోతున్నాయి. అయితే వారికి ఏసీలు, ఫ్రిడ్జులు, అదేవిధంగా టీవీలు, ఇక బ్యాంక్ అకౌంట్లు, అదేవిధంగా కుళాయి కనెక్షన్లు, ఇక ఇల్లు సదుపాయం ఇవన్నీ కూడా వస్తాయండి. కాకపోతే ఏంటంటే ప్రైమరీగా మౌలిక సదుపాయాలు అయితే ఇస్తారండి. మౌలిక సదుపాయాలు అంటే వారికి ఉండడానికి ఇల్లు అండి. దాని తర్వాత చూసుకుంటే కనుక కుళాయి కనెక్షన్ అండి. ఇక అదేవిధంగా కరెంట్ కనెక్షన్ అండి. ఇక అదేవిధంగా దీని తర్వాత 1 by 1 ఏదైతే ఉన్నాయో వీరికి కావాల్సినవన్నీ కూడా సమకూరుస్తారు. అది కూడా ఎవరైనా దాతలు వస్తే కనుక ఇచ్చేస్తారు. ఉంటే కనుక ఎవరైతే ఇక్కడ దాతలు వస్తారో, ముందుకు వస్తారో, వచ్చినప్పుడు వారి నుంచి ఎంతైతే అమౌంట్ వస్తుందో, లేదా డబ్బు వస్తుందో, లేదంటే వస్తువులు వస్తాయో, లేదంటే కనుక ఉద్యోగాలు ఇస్తారో తెలియదండి. కాకపోతే ఎంతైతే వస్తుందో అమౌంట్ అంతా కూడా కలెక్ట్ చేసి ఆ యొక్క వచ్చిన అమౌంట్ అంతా కూడా ఈ ఈక్వల్గా ఎంతమంది అయితే ఉన్నారో ఈ P4 పథకంలో ఎలిజిబుల్ అయ్యి లబ్ధిదారులు వారందరికీ కూడా ఇస్తారండి. ప్రభుత్వం అయితే అది ఏ రకంగా ఇస్తుందంటే మౌలిక సదుపాయాలు అయితే ఫస్ట్ ఫస్ట్ చూస్తారండి. దాని తర్వాత ఏదైతే బేసిక్స్ నీడ్స్ ఉంటాయో అలాంటివన్నీ ఇచ్చేసి తర్వాత మిగతా వాటిలో అయితే ఇస్తారండి. అంతేగాని స్టార్టింగ్ ఏసీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, మిక్సీ లాంటివి కాదండి. ఫస్ట్ మౌలిక సదుపాయాలకు మాత్రమే ప్రభుత్వం అయితే ప్రియారిటీ ఇస్తుందండి. దాని తర్వాత ఇంకేదైనా ఎక్స్టర్నల్గా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా ఈ యొక్క P4 పథకంకి సంబంధించి సర్వే అయితే చేశారండి. చేసి ఉన్నా కూడా చాలా వరకు ఏంటంటే సచివాలయ ఎంప్లాయీస్ ఆల్రెడీ గతం అంతా అంటే గత 4 సంవత్సరాలు కూడా ఆల్రెడీ తిరిగి ఉన్నారు కాబట్టి అందరూ చాలా వరకు వీధిలోకి వెళ్ళి P4 survey అయితే చేశారండి. ఏవైతే క్వశ్చన్స్ ఉండే క్వశ్చన్స్ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఉన్న వాళ్ళకి కూడా టిక్కులు అయితే పెట్టుకుంటూ వెళ్ళారండి. ఎందుకంటే సో చాలా వరకు ఈ యొక్క P4 survey చేసినప్పుడు ఏంటంటే సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా చేశారండి. ఎవరో ఒక్కరే కాదు, ఇదేం జస్ట్ ఒకరి వచ్చి చేసింది కూడా కాదు, అంత పర్టికులర్గా చేసింది కూడా కాదు. ఆల్రెడీ ఈ అందరి డేటా కూడా వాళ్ళ దగ్గర ఉందండి. ఆ డేటా ప్రకారం చాలా వరకు వారికి ఉన్నాయో లేనివో వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఒక ఐడియా, ఆ ఐడియా ప్రకారమే ఉన్నటువంటి ఆప్షన్ ఏదైతే 28 ఉన్నాయో 27 ఆప్షన్ కూడా వాళ్ళకైతే పెట్టుకుంటూ వెళ్ళారు. దీని ఫలంగా చూసుకుంటే వాళ్ళు చేసిన సర్వే పరంగానే చూసుకుంటే, సో ఎవరైతే అట్టడుగున ఉన్న పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇక్కడైతే ప్రభుత్వానికి అయితే ఒక లెక్క అయితే వచ్చిందండి. ఆ లెక్క 10,000 మంది ఉన్నారండి. కాబట్టి వారికి సంబంధించి P4 పథకాన్ని అయితే రేపు జరగబోయే సభ ఏదైతే ఉందో ఉగాది రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క లబ్ధిదారులకు మాత్రమే ఈ యొక్క P4 పథకం అయితే ఫస్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. సో తర్వాత ఫర్దర్గా సెకండ్ ఫేజ్, అదేవిధంగా థర్డ్ ఫేజ్ కూడా వస్తుంది. రాదని కాదు, ఎందుకంటే ఇది నిరంతరంగా జరుగుతుందని చెప్పేసి అయితే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముందు ముందు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఎంపిక చేస్తారు. వీళ్ళనే చేశారు కాదు, అదేవిధంగా వీళ్ళే ఉంటారని కాదు. ఒకవేళ కనుక వీళ్ళకి బేసిక్స్ నీడ్స్ వచ్చినాయండి, అదేవిధంగా ఎక్స్టర్నల్గా వీళ్ళకి ఏవైతే రావాలో ఆ నీడ్స్ కూడా ఇచ్చారు కంపల్సరీగా అనుకుందాం. సో అప్పుడు ఏంటంటే వీళ్ళు P4 నుంచి తప్పుకోవచ్చు. ఏదైతే కొత్త వారు ఉంటారో వాళ్ళకి యాడ్ చేస్తారు. ఈ విధంగా కూడా ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ విధంగా మార్గదర్శకాలు కూడా ఫిక్స్ చేయబోతున్నారండి. కాబట్టి పథకం స్టార్ట్ అయిన తర్వాత మిగతావన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఫర్దర్గా అయితే చెప్తారండి. ఇక అదేవిధంగా ఈ యొక్క P4 పథకంలో మా పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలంటే కనుక సో మీరు మీ గ్రామ వార్డు సచివాలయంకి అయితే వెళ్ళండి. అక్కడైతే లిస్టు అయితే పెడతారు. అదే విలేజ్లో చూసుకున్నా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. గ్రామ సభలు కూడా ఏర్పాటు చేసి అయితే ఉన్నారు. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళైతే మీకైతే లిస్టు అయితే ఇస్తారండి. P4 పథకానికి సంబంధించి ఎవరైనా సర్వే ద్వారా సర్వే చేసిన తర్వాత క్వాలిఫై అయినా ఎలిజిబుల్ అయినా ఉన్న లబ్ధిదారులు అని అడిగితే వాళ్ళైతే చెప్తారు. లేదంటే కనుక వాళ్ళు డిస్ప్లే చేస్తారండి. ఎవరిని ఒక పథకం ఇవ్వాలి ఏంటని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళకి ఒక ఐడియా అయితే ఉంది. ప్రభుత్వం దగ్గర నుంచి ఆ ఫైనల్ అయిన లిస్టు ఉందండి. ఆ లిస్టులో కూడా వచ్చాయి. ప్రజెంట్ ఆ లిస్టు ప్రకారం మీ నేమ్ ఉందా లేదా అని మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో దీని ఈ P4 ఈ యొక్క P4 పథకం అనేది సో ప్రజెంట్ అయితే 10,000 మందికి అయితే వెలగపూడిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో పర్ఫెక్ట్గా ప్రభుత్వం ఫర్దర్గా ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you.